ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే విద్యా ఉపాధి అవకాశాల కోసం రాజధాని నగర ప్రాంతమైన mangalagiri నగరంలో కొద్ది కాలం పాటు అద్దె ఇంట్లో నివాసం ఉన్నామంటే మాత్రం ఒక క్షణం ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కారణం, ఈ ప్రాంతంలో అద్దెళ్ళు మాత్రం హడలెత్తిపోతూ ఉన్నాయి. ఓ సాధారణ చిరు ఉద్యోగి తన యొక్క వేతనంలో సగభాగం ఇంటి అద్దెకే చెల్లించాలని వాపోతున్నటువంటి పరిస్థితి నేడు కనిపిస్తూ ఉంది. వాస్తవానికి గుంటూరు, విజయవాడ నగరాల మధ్య దాదాపు నూట తొంభై ఐదు కిలోమీటర్ల విస్తరణతో mangalagiri, Tadepalli రెండు మండలాల్లోని ఇరవై ఒక్క గ్రామాలతో కార్పొరేషన్ అనేటువంటిది ఏర్పడింది. నిన్న మొన్నటి వరకు ఈ ప్రాంతం అనేటువంటి ఒక సెమీ అర్బన్గా ఉండేది. కానీ రాజధాని నిర్మాణం అనేటువంటిది ఒక కొలిక్కి వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో ఒక్కసారిగా భూమి రేట్లకు, అద్దెలకు మాత్రం రెక్కలు వచ్చాయని చెప్పవచ్చు. నలభై నుంచి యాభై ప్రభుత్వ కార్యాలయాలు ఉండటం, అదేవిధంగా ఎంతో కీలకమైనటువంటి డీజీపీ ఆఫీసు, మరి ముఖ్యంగా ఎయిమ్స్ హాస్పిటల్ లాంటివన్నీ ఈ mangalagiri నగరం చుట్టూ ఉండటంతోనే ఈ ప్రాంతంలోనే వేలాది మంది ఉద్యోగస్తులు ఇక్కడ నివాసం ఉంటున్నారు. దీంతోనే ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ఈ ఉద్యోగుల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంత ఇంటి యజమానులు మాత్రం ఒక్కసారిగా ఒక క్రమపద్ధతిలో లేకుండా రేట్లు పెంచారని సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ఉద్యోగస్తులు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. జూన్ మొదటి వారం నుంచి రాష్ట్రంలోనే వివిధ ప్రాంతాలకు టీచర్స్ బదిలీ, అదేవిధంగా విద్యా సంవత్సరం ప్రారంభమైన నేపథ్యంలోనే ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఉద్యోగస్తులు తమ యొక్క పిల్లల చదువుకు సంబంధించి అన్ని హంగులు ఉన్నటువంటి ప్రాంతంలో ఇల్లు కోసం వేట మొదలుపెట్టారు. ఇదే సమయంలో వారు కోరుకున్నటువంటి అన్ని సదుపాయాలు ఉన్నటువంటి ఇల్లు కావాలంటే కనీసం పది నుంచి పదిహేను వేల రూపాయలు చెల్లించాల్సిన పరిస్థితి mangalagiriలో ఉందంటున్నారు స్థానికులు. అదేవిధంగా ఇక అపార్ట్మెంట్ సంగతి వేరే విధంగా ఉంది. అన్ని హంగులతో డబుల్ బెడ్రూమ్ అనేటువంటి నగరానికి దూరంగా అన్ని సదుపాయాలు ఉన్నటువంటి అపార్ట్మెంట్ కావాలంటే పదిహేను వేలు, అదేవిధంగా ఇరవై వేల రూపాయలు చెల్లించాల్సిన పరిస్థితి నేడు కనిపిస్తుంది అంటున్నారు. మూడు నాలుగు సంవత్సరాల క్రితం వరకు mangalagiri ప్రాంతంలో పేద మధ్యతరగతి ప్రజానీకానికి ఇళ్ల అద్దె అనేటువంటిది అందుబాటులో ఉండేది. కానీ ఆ తర్వాత రాజధాని పేరుతో మాత్రం ఇంటి యజమానులు అమాంతంగా రేట్లు పెంచేశారు. ఎందుకు పెంచారో తెలియదు, ఎలా పెంచారో తెలియదు. కానీ టూలెట్ బోర్డు చూసి ఎంతో ఆశకెళ్ళినటువంటి సదరు ఉద్యోగికి మాత్రం ఆ ఇంటి యజమాని చెప్తున్నటువంటి కండిషన్స్, అదేవిధంగా రెంట్ చూసి మాత్రం గుడ్లు తేలేయాల్సిన పరిస్థితి నేడు కనిపిస్తూ ఉంది. రాజధాని నగర ప్రాంతంలో విద్యా ఉపాధి అవకాశాల కోసం సొంత ఊర్లను వదిలిపెట్టుకొని ఇక్కడికి వచ్చినటువంటి పేద మధ్యతరగతి ప్రజానీకానికి మాత్రం ఈ ప్రాంతంలో ఇళ్ల అద్దె విషయం మాత్రం కొంత ఆందోళన కలిగిస్తుందని చెప్పవచ్చు.
ఈ మధ్యకాలంలో మన ఏరియాలో ఏంటంటే రెంట్కి వచ్చేవాళ్ళు బాగా వస్తున్నారంట, నిజమేనా?
బాగా వస్తున్నారు సార్. ఇప్పుడు రాజధాని అవటంతో మనకి ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, టీచర్స్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ శాఖ వాళ్ళు కానీ, మనకు దగ్గరున్న జైలు శాఖ ఆఫీసుల వాళ్ళు కానీ చాలామంది కొత్త కొత్త ఎంప్లాయీస్తో రావటంతో మన కుప్రావు కాలనీలో ఉన్న భూమి రేట్లు బాగా పెరిగినాయి. చిన్న చిన్న వాళ్ళు కట్టుకున్న గ్రూప్ హౌస్లకు కూడా మినిమం టెన్ థౌజండ్ రూపీస్ రెంట్లు అయితే ఉన్నాయి సార్. ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి బాగా హైక్ అయినాయి సార్ ఇక్కడ ఇక్కడైతే మాత్రం. అంతకుముందు కొంచెం డౌన్ అనిపించింది కానీ ఆరు వేలు, ఏడు వేలు, ఐదు వేలు, నాలుగు వేలు అలా ఉండేవి సార్. అక్కడ తర్వాత నుంచి ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి మాత్రం బాగా ఏడు వేలు అన్నారు ఫస్ట్, తర్వాత తొమ్మిది వేలు చేశారు. ఇప్పుడు పది నుంచి పన్నెండు చెప్తున్నారు. ఇండివిజువల్ హౌస్లు చిన్న చిన్న ఒక డబుల్ బెడ్రూము, ఒక హాలు, కిచెన్ ఉన్నాయి మాత్రమే. ఏదన్నా అపార్ట్మెంట్లు బేసిక్లో కావాలంటే మాత్రం పదిహేను వేలు.
ఇంకా క్లాస్ అయితే
ఇంకా క్లాస్ అయితే పద్దెనిమిది వేలు, ఇరవై వేలు కూడా నడుస్తుంది. ఇప్పుడు మనకి నన్నపనేని కొండ టౌన్షిప్, కొండపనేని టౌన్షిప్లో కానీ, ఇటువైపు అటువైపు కేకే టౌన్షిప్ ఇవన్నీ ఉన్నాయి కదా సార్ అపార్ట్మెంట్స్.
కొండపనేని
ఆ హైవేకి దగ్గరగా ఉండటం, ట్రాన్స్పోర్టింగ్ అంది బాగుంటాం, ప్లస్ విశాలమైన రోడ్లు. మెయిన్ రోడ్డు వచ్చి అరవై ఫీట్ల రోడ్డు అండి. ఇక్కడ సైడు సన్ సందుల్లో రోడ్లు అయితే మినిమం థర్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి. అంత డ్రైనేజీ సిస్టమ్ కానీ అంతా బాగుంది. ఒకప్పుడు మనం మంచినీళ్ళకి కావాలంటే గత పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం వడ్లపూడి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు మనకి ఇక్కడ కుప్రావు కాలనీలోనే వాటర్ ట్యాంక్ నిర్మించారు కాబట్టి వాటర్ ఫెసిలిటీ కూడా బాగుంది కాబట్టి ఇక్కడ బాగా వాటర్ ఫెసిలిటీ బాగుంది. అంత పెద్ద పెద్ద రోడ్లు, ఇంటి ముందు కార్ పార్కింగ్ అన్నిటికీ బాగుంటాయి. ఏదన్నా ఫంక్షన్ చేసుకోవాలన్నా
రెంట్ పెట్టలేని పరిస్థితిలో ఉంటున్నాయంటున్నారు, నిజమేనండి?
ఉన్నాయి సార్. అట్లాగంటే కొంచెం చిన్న చిన్న పోర్షన్లు వచ్చేటప్పటికి ఇప్పుడు మన రత్నాల చెరువు లేదంటే నా లక్ష్మీ నరసింహస్వామి కాలనీ అటు వెళ్తున్నారు.
ఎందుకని
ఇక్కడ అంటే ఇక్కడన్నీ భూమి రేట్లు బాగా పెరగటం ఒకటి, అన్ని పెద్ద పెద్ద ఇప్పుడు కట్టే కొత్త లేటెస్ట్ ఇళ్ళన్నీ కూడా కాస్త డబుల్ బెడ్రూము అట్లా కట్టి ఇక్కడ విశాలంగా ఉండటానికి మార్కెటింగ్కి ట్రాన్స్పోర్టింగ్ అంతా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ ఏరియా ఈ ప్రాంతం బాగా డెవలప్ అవుతుంది.
అదే తక్కువ ఉంటే సెట్ అయిపోతుంది.
అవును, తక్కువ కావాలంటే మనకి రత్నాల చెరువు కానీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీ కానీ అటు వెళ్తున్నారు సార్. అక్కడన్నీ సింగిల్ బెడ్రూమ్స్, ప్లస్ అక్కడ కూడా బాగుంటాయి ఫెసిలిటీస్, రోడ్ హైవేకి దగ్గరగానే ఉంటాయి. కాకపోతే హౌసెస్ చిన్నవి ఉంటాయి. ఇప్పుడు వాతావరణం బాగుంటుంది, వాటర్ ఫెసిలిటీ ఇక్కడ నుంచి మంగళగిరి చాలా ఏరియాలకి సప్లై అవుతుంది ఉంటుంది. హాలు కిచెన్ చిన్నది, అది కూడా పదివేలు ఉంది.
అంటే మినిమం పదివేలు పెట్టుకోవాలి.
మినిమం పదివేలు పెట్టాలి స్టార్టింగ్.